అందరికీ నమస్కారం. ఈరోజు బోయి శాంతమ్మ చైర్పర్సన్ నిరాహార దీక్షకు వాల్మీకి సంఘాలుగా వాల్మీకులుగా మేము మద్దతు తెలపడం రావడం జరిగింది, సంఘీభావంగా తెలపడం జరిగింది. ప్రధానంగా గత 95 నుంచి ఈనాటి వరకు కూడా నాగేంద్ర గారు అయితేనేమి, బోయి శాంతమ్మ గారు అయితేనేమి ప్రజా సమస్యలు పనిచేస్తూ ఉన్నారు కాబట్టి కంటిన్యూగా గెలుస్తూ వచ్చారు. ఆ విధంగా ప్రజల మీద పనిచేస్తూ కంటిన్యూగా కౌన్సిలర్ గెలుస్తున్నారు కాబట్టి అధిష్టానం గుర్తించి వాళ్ళకి చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది. ఎవరి దాయాదాక్షల మీద కాదు. కాబట్టి ఈరోజు వాళ్ళు ప్రజల్లో సేవ చేస్తున్నారు కాబట్టి ఈరోజు ప్రజల మద్దతు ఉంది. ఈరోజు చైర్పర్సన్ అయినప్పటి నుంచి కూడా ఆదోని పట్టణంలో నీటి సమస్య అయితేనేమి, ప్రజా సమస్యల మీద వాళ్ళు పనిచేస్తూ కంటిన్యూగా ప్రజల మద్దతు పొందినారు. ఈరోజు కొంతమంది ఓర్వలేక ఈరోజు బోయి శాంతమ్మ గారు కంటిన్యూగా 5 ఏళ్ళు కొనసాగించే చైర్మన్ పర్సన్ని ఐస్వాస్ తీర్మానం పెట్టాలనుకున్నారు. కానీ దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. వాల్మీకులుగా మా ఆడపడుచుని ఖచ్చితంగా 5 ఏళ్ళు కొనసాగించాలని, అదేవిధంగా ఆయనకి న్యాయం జరగాలని మేము వాల్మీకి సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. రాంబిం నాయుడు, మాజీ జెడ్పీటీసీ, వాల్మీకి సీనియర్ నాయకుడు.
సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం.
ఇక్కడ వచ్చేసినటువంటి అభిమానులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులకు మరియు పత్రికా విలేకరులకు, అలాగే కౌన్సిలర్స్ కు, మహిళా నాయకులకు అందరికి కూడా వై సాయి ప్రసాద్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలతో ఈరోజు ప్రారంభిస్తున్నాము. అలాగనే ఈరోజు ఎంతో ప్రేమతో, అభిమానంతో సీనియర్స్ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా సాయి ప్రసాద్ రెడ్డి గారు చేసిన సేవల గురించి, ఆయన చేసిన సేవల గురించి ముఖ్యంగా మాజీ మున్సిపల్ చైర్మన్ దేవదాస్ గారు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ముందుగా చలపతి గౌరవనీయులు ఆదోని నియోజకవర్గ ప్రజలు ఎంతో ఆదరించి అభిమానించే నాయకులు ఈరోజు, ఎందుకంటే ఆయనది డేట్ ఆఫ్ బర్త్ 1963, ఈరోజు 62 దాటి 63లోకి ఎంటర్ అవుతున్నాడు. భవిష్యత్తులో ఇంకా ఆయనకి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఆదోని నియోజకవర్గంకి గతంలో ఎంత కృషి చేసినాడో ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా ఎక్కువ కృషి చేసే రోజులు వస్తాయని మేము ఎంతో ఆశిస్తున్నాము. ఈరోజు ఆయన ఇక్కడ పట్టణంలో లేకపోయినా కూడా ఎంతోమంది పార్టీ నుంచి ఎన్నుకబడిన ప్రతినిధులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ఒక ప్రక్క మైనారిటీ నాయకులు అయితేనేమి అందరూ స్వచ్ఛందంగా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటకు వచ్చిన మహిళా నాయకులకు అందరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ సందర్భం ఎందుకంటే ఇప్పటికే ఆలస్యమైంది, ఎవరు కూడా మాట్లాడేటోళ్ళు లేరు. కానీ ఈ సందర్భంగా ఒక మనిషి జీవితము సార్థకం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈయనకు భగవంతుడు ఈరోజు మనకు చుట్టుపక్కల 5 నియోజకవర్గాలు, ఎందుకంటే చెప్పాల్సిన సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను దయచేసి. ఈ 5 నియోజకవర్గాలకు గాను ఆయన స్థిరస్థాయిగా ఉండే పని, ఆయన జీవితానికి స్థిరస్థాయిగా ఉండే మంచి కార్యక్రమం ఒక మెడికల్ కాలేజీ. ఎందుకు చెప్పాల్సి ఉందండి, నిన్నగాక మొన్న ఆదోని నియోజకవర్గంలో ఉండే విద్యార్థులు, విద్యార్థి సంఘాల వాళ్ళు అక్కడ పోయి నిరాహార దీక్షలు చేసినారు కాలేజీ దగ్గర. ఎన్నోసార్లు మనం కూడా ఎమ్మెల్యే వరకు కర్నూలు పోతుంటాము. కాలేజీ వరకు జరిగేటప్పుడు లేబరు అక్కడ చేసే పనులు కానీ, వర్కర్స్ కానీ, స్టాఫ్ కానీ 1 గంట 2 గంటలు అయితే వాళ్ళు భోంచేసి అక్కడుండే కుక్కలు అనాలా దాని డాగ, ఎందుకంటే విశ్వాసమైన కుక్కలు అవి. కుక్క జాతి అనేది ఫస్ట్ మన మనుషుల కంటే ముందు కుక్కలు చంద్రమండలంలో పోయినవి. ఇది రష్యన్ హిస్టరీ ఇది. ఆ కుక్కలు 1 గంట అప్పుడు 20 కుక్కలు ఉంటాయి. ఆ కుక్కలు చూస్తే నాకు ఎంత బాధలేస్తుందంటే, అలాంటి మెడికల్ కాలేజీని క్యాన్సిల్ చేసిన చరిత్ర ఈ కూటమి ప్రభుత్వానికి ఉంది. దాని గురించి అసెంబ్లీలో మాట్లాడరు కానీ వాళ్ళు స్వతహాగా ఏదో దాన్ని ఏమంటారు, సెల్ఫ్ డబ్బాలు అంటారు దాన్ని, సెల్ఫ్ కోసం మాట్లాడుతున్నారు. కాబట్టి ఇది నిన్న జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నాం. భవిష్యత్తులో ఇంకా మాట్లాడే సమయం బాగుంది. ఆయనకు, ఆయన కుటుంబానికి, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అంతా వన్స్ అగైన్ విశేష అందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హృదయపూర్వక నమస్కారములు. సాయన్న ఫస్ట్ ఎమ్మెల్యేగా నిలుచుకునేటప్పుడు నేనున్నాను అన్న జతకు. అన్న ఆ రోజు ఏమమ్మా నా జతకు వస్తారా, నాకు కౌన్సిలర్ ఇది క్యాన్వాసింగ్ చేయడానికి వచ్చి నన్ను గెలిచేలాగా చేస్తారా అంటే తప్పకుండా వస్తామానని అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్న వెంటనే ఉన్నాము, అన్నతోనే చేస్తాం. మన అన్న రావాలి, మన అన్న లేకుంటే ఆదోనికి లక్షణమే లేదు.
అన్ననే ముఖ్యం. అన్న ఎన్ని రోజులు ఎంత ఇది చేశాడో అందరికీ తెలుసు. మెడికల్ కాలేజ్ అయితే హాస్పిటల్కి పోతే డాక్టర్స్ అందరూ అడుగుతున్నారు, మేడం మీరు మహిళలందరూ కూర్చొని పోయి స్ట్రైక్ చేయండి అక్కడ అని. చేస్తే తప్పకుండా కొంచెం ఏమన్నా చేంజ్ అవ్వచ్చు అని ఆశతో చెప్తున్నారు. నిన్ననే మార్నింగ్ చెప్పారు మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో డాక్టర్స్ అందరూ. అందుకే మన అన్న ఇలాగా 63వ బర్త్డే సందర్భంగా అన్నకు మా అందరి తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ, అన్న నేను 63 సంవత్సరాలు అనుకోను, 36 సంవత్సరాల వాళ్ళగా యంగ్గా ఉండి మమ్మల్ని అందరినీ నడిపించాలని కోరుకుంటున్నాను నేను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ మనకు.
మేడం అక్కడ చూడండి మేడం, ఎలా సార్ మేడం అక్కడ చూడండి అందరూ వాళ్ళు కూడా.
Happy birthday, happy birthday to you, Sayanna. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, Sai Prasad Reddy.
Sai Prasad Reddy గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, సాయి ప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం.